శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానా బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. సర్వం పరమేశ్వరార్పితం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలలో ధనుసు రాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది, ఆరోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయా, కొత్త వ్యాపారాలు ప్రారంభం చేయాలి అంటే ఎటువంటి వ్యాపారాలు ప్రారంభం చేయాలి, పాత బంధాలు అక్రమ సంబంధాలు ఏమైనా బయటపడేటువంటి అవకాశాలు ఉన్నాయా అనేటువంటి విషయాన్ని మనం కూలంకషంగా పరిశీలన చేసుకున్నట్లయితే ముందుగా ఎవరెవరు ధనుసు రాశిలోకి విచ్చేస్తారు అంటే కనుక మూలా నక్షత్ర నాలుగు పాదాల వారు, అదేవిధంగా పూర్వాషాఢ నాలుగు పాదాల వారు, ఉత్తరాషాఢ మొదటి పాదం వారు ధనుసు రాశిలోకి విచ్చేస్తారు. ధనుసు రాశి వారి జాతక ప్రభావంగా వీరి ఆలోచనలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఫిబ్రవరిలో అనగా ప్రతి విషయాన్ని కూడా భయం భయంగా ప్రారంభం చేస్తూ ఉంటారు. ఏదన్నా పని మొదలు పెట్టాలి అంటే కనుక కీడునే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. నెగిటివ్ థాట్స్ ఎక్కువగా లభిస్తూ ఉంటాయి. ఫిబ్రవరి నెలలో ఒక భయంకంపితమైనటువంటి వాతావరణంలో జీవించడం జరుగుతుంది. అయితే ఆర్థికంగా ధనుసు రాశి వారు ఫిబ్రవరి నెలలో నిలబడేటువంటి ఆలోచన లేదు. సేవింగ్స్ను కూడా తీసి ఖర్చు పెట్టేటువంటి అవకాశమే తప్ప ఒక రూపాయి పక్కన పెడదాము, అప్పు తీరుద్దాము అనేటువంటి అవకాశం ఉండదు. గోచార రీత్యా చాలా ఇబ్బందిదాయకమైనటువంటి వాతావరణాలు ఏర్పడడంతో సేవింగ్స్ను కూడా ఖర్చు పెట్టుకునేటువంటి స్థితిలోకి మీరు వస్తుంటారు. ఇంతకు ముందు మీ వల్ల ఎవరెవరైతే లాభపడ్డారో వారందరూ కూడా మిమ్మల్ని తప్పుగా భావించి మీ దగ్గర నుంచి ధనాన్ని పొందేటువంటి అవకాశంగానే ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. పైగా ధనుసు రాశి వారు రాజకీయ నాయకులకి కాస్త జనాల్లో గౌరవం తగ్గుతుంది. మీకంటూ ఉన్నటువంటి ప్రత్యేకతలు కొంచెం తగ్గుతాయి. క్యాడర్ మీకు పగ్గాలు ఇవ్వకపోవడంతో జనాల్లో ఆదరణ తగ్గుతుంది. సరేలే రానున్న రోజుల్లో చూద్దామనేటువంటి ఒక ఆలోచనలోకి మీరు ఉంటుంటారు. ధనుసు రాశిలో ఉన్న విద్యార్థులకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇతరితర రంగాల్లో మీకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకుంటుంటారు. సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమల్లో ఎవరైతే ఉన్నారో వారికి అంత యోచదాయకంగా లేదు. కొత్త బంధాలు కానీ కొత్త స్నేహాలు కానీ ఏర్పడినా అంత లాభదాయకంగా ఏమీ లేదు. పైగా అటువంటి వారి వల్ల మీరు ధనాన్ని ఖర్చు పెట్టుకోవడమే తప్ప వారి వల్ల కలిసి వచ్చేటువంటి సూచన ఎక్కడా కనిపించడం లేదు. వ్యాపారం ప్రారంభం చేయాలి అనుకుంటే కనుక ఫిబ్రవరి నెలలో ధనుసు రాశి వారు పరోక్షంగా వ్యాపారం చేయండి. అందులోనూ స్టీలుకు సంబంధించి కానీ, లేదా బట్టలకు సంబంధించి కానీ, లేకపోతే కనుక ఫుడ్ బిజినెస్ కానీ, ఈ మూడు కూడా బాగా కలిసి వచ్చేటువంటి సూచన. ఇక ధనుసు రాశిలో ఉన్నటువంటి వారు రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని వెచ్చించాలి అంటే ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. ధనుసు రాశి వారు తమ యొక్క స్థితిగతులు మార్చుకోవాలి అనుకుంటే కనుక ప్రతిరోజు కూడా ఆవుకి గ్రాసం పచ్చిగడ్డిని పెట్టడం అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి వారు రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని వెచ్చించండి. మీకు అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉండదు. అలాగని నష్టాపోరు. విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఎవరికైతే ఉందో ఈ నెలలో మానుకోవడం మంచిది. విదేశాలకి అంత యోచదాయకంగా ధనుసు రాశి వారికి ఈ నెలలో కనిపించడం లేదు. ఇక ఎవరైతే కొత్తగా వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకుంటున్నారో ప్రత్యక్షంగా వ్యాపారం చేయండి, కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. భార్యాభర్తల మధ్య కీచులాట ఏదైతే ఉందో ఆ కీచులాటలు మరికాస్త పెరుగుతాయి తప్ప తగ్గేటువంటి అవకాశం లభించట్లేదు. తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది మీ వద్దకు చేరదు. సరేలే వచ్చినప్పుడు చూద్దాం అనేటువంటి ఒక ఒక ఆలోచనతో అయితే ఉంటారు. మీ స్నేహితుల వల్ల మీరు భయానికి గురవుతున్న ప్రతిసారి మీ స్నేహితులు మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు, మీలో ఒక ధైర్యాన్ని నింపుతూ ఉంటారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేటువంటి తగ్గుతుంది. దీనివల్ల మీరు ఎంతసేపటికి కూడా జనాల్లో కానీ పది మంది తిరుగుతున్న చోట కానీ ఉండడం చాలా మంచిది. ఒంటరిగా మాత్రం ధనుసు రాశి వారు ఫిబ్రవరి నెల గడపకండి. క్షణికాలంలో తీసుకునే నిర్ణయాలు జీవితాల్లో పాడు చేసేటువంటి అవకాశం ఏర్పడుతోంది. కావున ఒంటరిగా ఉండడానికి ధనుసు రాశి వారు పనికిరారు. ఇక స్థిరాస్తుల విషయంలో కొనుగోలు చేద్దామని అనుకుంటారే కానీ ఆచరణలోకి రాదు. చరాస్తుల విషయంలో కొనుగోలు అయితే చేస్తారు. దీనివల్ల కొంచెం ఆనందదాయకంగా ఉంటారు. ఆడవారి విషయానికి వస్తే కనుక సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి అంత యోచదాయకంగా లేదు. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి ఫిబ్రవరి నెల పన్నెండవ తారీఖు నుంచి అద్భుతమైన అవకాశాలు లభిస్తున్నాయి. ఎవరైతే ప్రసవానికి ఉన్నారో వారు పుత్రికా సంతానాన్ని కలిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. ఎనభై శాతం కవలలు జరించేటువంటి అవకాశం కూడా ధనుసు రాశి వారికి లభిస్తుంది. ఇక ధనుసు రాశిలో ఉన్నటువంటి వారు ఆడవారు సమాజంలో కానీ మీ కుటుంబంలో కానీ గౌరవం ఎక్కడైతే మీరు కోల్పోయారో అక్కడ మీకు గౌరవ ప్రదానాలు పెరుగుతున్నాయి. మీ మాటకు విలువ వస్తుంది. మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఖచ్చితం అనేటువంటి నిర్ణయాన్ని తీసుకుంటూ ఉంటారు. ఇక ఆరోగ్య విషయానికి వస్తే కనుక వెన్నెముక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదం జరిగినప్పుడు వీపు భాగంలో పక్కటెముకలు విరగడం కానీ లేదా వెన్నునాడుల్లో కాస్త ఎయిర్ గ్యాప్ రావడం కానీ జరుగుతూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా ధనుసు రాశి వారు ప్రయాణాలు చేయాలి. నిరుద్యోగులకి ఉద్యోగ ప్రాప్తి కలిగేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది. ఈ నెల కూడా నిరుత్సాహమే అని చెప్పవచ్చు. ఉద్యోగంలో ప్రమోషన్ల కోసం చూస్తున్న వారికి ప్రమోషన్లు రాకపోగా ఇతర బాధ్యతలు అప్పగిస్తారు. దీనివల్ల మీరు మెంటల్ టెన్షన్కి ఎక్కువ గురయ్యేటువంటి అవకాశం లభిస్తుంది. కావున ధనుసు రాశి వారు మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి.
Date of birth, time, place of birth ఆధారంగా మీరు ఎప్పుడు ఆర్థిక స్థిరత్వం పొందుతారు, అప్పుల బాధ నుంచి ఎప్పుడు బయటపడతారు, ఆరోగ్య సమస్యలు ఎప్పుడు పరిపూర్తిగా తొలగుతాయి, నీకంటూ ఒక ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఏర్పడుతుంది, మీరు సంతానంలో ఎప్పుడు మీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది, వివాహం అయ్యేటువంటి అవకాశంలో ఏదన్నా గ్రహశాంతులు జరిపించుకోవాలా అనేటువంటి పూర్తి విషయాన్ని మీకు వివరించి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ date of birth, time, place of birth మీకు తెలియకపోతే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీ ఫోటోను పంపించడం వల్ల, మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం వల్ల మీ యొక్క పూర్తి జాతకాలు విశదీకరించి మీ యొక్క ఆలోచన ధోరణి ఏ విధంగా మారాలి, ఏ దేవతారాధన చేస్తే మీ యొక్క బంగారు భవిష్యత్తు ఉంటుంది, ఏ విధమైన స్థితిగతులు మీరు మార్చుకుంటారు, అప్పుల బాధ నుంచి ఎప్పుడు బయటపడతారనే పూర్తి విషయాన్ని మీకు విశదీకరించి చెప్పడం జరుగుతుంది. అయితే ధనుసు రాశి వారు మీ గోచార రీత్యా మీ జాతకానుసారం ఫిబ్రవరి నెలలో ఏ విధమైన నియమాలు పాటించాలి అని అంటే, ప్రతిరోజు ఉదయం సుబ్రహ్మణ్య స్వామి దేవారాధన చేయడం, సుబ్రహ్మణ్య స్వామి అష్టకం వినడం, చందనాన్ని అడ్డంగా ధరించడం, ఓం ఐం శరణభవాయ నమః అనేటువంటి మహామంత్రాన్ని పఠించుకుంటూ ఉండడం, ప్రతిరోజు మీ దేవుని యొక్క మందిరంలో వేప నూనెతో ఎర్రటి ఒత్తు వేసి దీపారాధన గావించి ఖర్జూరం, ఎండు ఖర్జూరము తేనె వేసి నైవేద్యంగా సమర్పించి దాన్ని స్వీకరించడం వల్ల జరిగేటువంటి ప్రమాదాలు పక్కకు వెళ్ళేటువంటి అవకాశం లభిస్తుంది. ధనుసు రాశి వారు ఈ ఫిబ్రవరి నెలంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్ల మీ యొక్క స్థితి, మీ యొక్క ఆలోచన విధానాలు రెండూ కూడా మారేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక ధనుసు రాశి వారు మీ యొక్క స్థితిని మార్చుకోవాలి, మీ యొక్క ఆలోచన విధానం మారాలి, సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం ఉండాలి అనుకుంటే కనుక ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య స్వామి దేవారాధన చేయడం, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో ఇరవై ఎనిమిది ప్రదక్షిణలు చేయడం అత్యంత శ్రేయస్కరంగా చెప్పడం జరుగుతుంది. పైగా ఈ ధనుసు రాశి వారు ఈ ఫిబ్రవరి నెలంతా కూడా ఆలోచన ధోరణి భయం భయంగా ఉంటుంది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క పాదాల వద్ద ఉంచినటువంటి ఎర్రటి దారాన్ని సోమవారం సాయంత్రం స్వామివారి పాదాల దగ్గర ఉంచి బుధవారం రోజున ఆ దారాన్ని చేతికి కట్టుకోవడం చాలా ఉత్తమమైనటువంటి విషయం. సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టపూరితమైనటువంటి చిమిలీల్ని మీరు స్వీకరించండి, మనోధైర్యం పొందుతూ ఉంటారు. సర్వం పరమేశ్వరార్పితమస్తు.